ప్రస్తుతం వర్షాల నేపథ్యంలో అధికారులు ఎలాంటి వాతావరణ పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని, ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణగారు తెలియజేశారు. బుధవారం నెల్లూరు గోమతీనగర్ మంత్రి క్యాంప్ కార్యాలయంలో ప్రస్తుత వాతావరణ పరిస్థితులపై అధికారులతో సమావేశం నిర్వహించారు. వర్షాలు విపరీతంగా కురుస్తున్న కారణంగా చేపట్టాల్సిన చర్యల గురించి దిశానిర్దేశం చేశారు. వర్షపు నీరు సులువుగా ప్రవహించేలా తగిన ఏర్పాట్లు చేపట్టాలని, ఈ క్రమంలో కాలువలపై ఆక్రమణలు ఏమన్నా ఉంటే వెంటనే తొలగించేలా చర్యలు తీసుకోవాలంటూ ఆదేశించారు. పలు అంశాలపై మంత్రికి అధికారులు విన్నవించారు. చేపడుతున్న చర్యలను వివరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణగారు మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయన్నారు. ఈ నేపథ్యంలో ఆత్మకూరులో అత్యధికంగా 146.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని తెలిపారు. వర్షాల క్రమంలో ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉండాలన్నారు. వర్ష ప్రభావిత ప్రాంతాలను గుర్తించి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పారు. అయితే కాలువల్లో పూడికతీత పనులు చేయడం వల్ల నెల్లూరు కార్పొరేషన్లో ఎక్కడా నీరు నిలవడం లేదన్నారు. అదేవిధంగా 123 మున్సిపాలిటీల్లో 50 కోట్లతో పూడికతీత పనులు చేపట్టామని తెలిపారు. నెల్లూరు సిటీలో 47 పార్కులను అభివృద్ధి చేశామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు నెల్లూరులో అండర్గ్రౌండ్ డ్రైనేజీ కోసం 165 కోట్లు విడుదల చేశారని తెలిపారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామని స్పష్టం చేశారు. దగదర్తిలో ఎయిర్పోర్టుకు త్వరలో సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేస్తారన్నారు. అలాగే కోవూరు షుగర్ ఫ్యాక్టరీ దగ్గర పరిశ్రమ ఏర్పాటు చేసి వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని మంత్రి భరోసా ఇచ్చారు. నెల్లూరును మంచి మోడల్ సిటీగా అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు. కొద్ది రోజులు ఓపిక పడితే ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇస్తామన్నారు. గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసాన్ని సరిచేస్తున్నామని, గత ప్రభుత్వం ప్రజలకు అవసరమైన కనీస మౌలిక వసతులు కల్పించడంలో విఫలమైందన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ తీసుకువచ్చామని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కావలికి టౌన్ ప్లానింగ్ వాళ్లు వెళ్లి పరిశీలిస్తే రాజకీయ రంగు పులుముతున్నారని తెలిపారు. నెల్లూరులో 3 అంతస్తులకు అనుమతులు తీసుకుని 7 అంతస్తులు కడితే వాటిని కూల్చేశామని స్పష్టం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా కడితే కూల్చడం ఖాయమన్నారు. పంట కాలువలను చాలామంది ఆక్రమించారని, అలాంటి ఆక్రమణలో వెంటనే తొలగించాలంటూ అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా, టీడీపీ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర Waqf board chairman Abdul Aziz, commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav తదితరులు పాల్గొన్నారు.
ముందుకు తీసుకుపోతున్న గత ప్రభుత్వం చేసిన అప్పుతో సంక్షేమ పథకాలు చేస్తూ, మరొక పక్క డెవలప్మెంట్ చేస్తూ, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి అనేక ఇండస్ట్రీస్ని తీసుకొస్తూ, ఈరోజు యువనాయకుడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ముఖ్యమంత్రి గారు ఈరోజు దుబాయ్ పోతున్నాడు. ఇవన్నీ దేనికంటే అనేక ఇండస్ట్రీస్ని తీసుకొస్తే యువతకు ఉద్యోగాలు వచ్చేందుకు. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల నుంచి బయటకు వస్తూ ముందుకు తీసుకుపోతుంది. ఈ నేపథ్యంలో మున్సిపల్ శాఖ కూడా ఈరోజు అనేక కార్యక్రమాలు మీకు అందరికీ తెలిసిందే. నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో 47 పార్కులు ఉంటే 35 పార్కులు పూర్తి చేశారు. ఇంకొక 5 పార్కులు కూడా త్వరలో పూర్తి చేస్తున్నారు. ఎవరు ఊహించలా ఇన్ని పార్కులు పూర్తి చేస్తామని. ఎందుకంటే 28 డివిజన్లు ఉన్నాయి, 28 డివిజన్లో 47 పార్కులు ఉన్నాయి. అంటే దాదాపు ప్రతి డివిజన్కి యావరేజ్న 2 పార్కులు. స్కూల్స్ ఈరోజు విఆర్ఐ స్కూల్ ఏ విధంగా చేసాము, నెల్లూరులో ఉన్న ఆల్ హై స్కూల్స్ని రేపు జూన్ లోపల అదే విధంగా తయారు చేస్తున్నాం. ఇవి కూడా ఎవరు ఊహించలే. అదేవిధంగా ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, దానికి 165 కోట్ల యాక్చువల్ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు, హడ్కో లోన్ వచ్చింది. అదేవిధంగా నెల్లూరులో ఉన్న డ్రైన్స్, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు వాటికి మరొక నెల్లూరు కార్పొరేషన్ మొత్తానికి మరొక 600 కోట్ల యాక్చువల్గా శాంక్షన్ చేశారు. అది అమృత స్కీమ్లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ద్వారా అది కూడా శాంక్షన్ చేశారు. ఇది కాకుండా ఏదైతే ఉయ్యాల కాలువ, రామిరెడ్డి కెనాలు ఇటువంటివి ఉన్నాయో వాటిని యాక్చువల్ ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే వాటికి రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తే తప్ప దోమలనేవి పూర్తిగా బావు. ఇలాంటి వర్షాకాలం వచ్చినప్పుడు నీళ్లు ఫ్రీగా ఫ్లో కావాలంటే ఆ కెనాల్స్ని కరెక్ట్ చేయాలి. అందుకనే దానికి 50 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా బడ్జెట్లో శాంక్షన్ చేశారు. ఇవన్నీ కూడా యాక్చువల్గా వన్ బై వన్ చేస్తాం. నెల్లూరు ప్రజలకు నేను ఒకటే చెప్పేది, ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ప్రామిస్ చేసిందో తూచా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా త్వరలో వస్తుంది. దానికి ముఖ్యమంత్రి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దానికి సంబంధించి ల్యాండ్ చిన్న డిస్ప్యూట్ ఉంటే దాన్ని కలెక్టర్ గారు మాట్లాడటం, ఆ ఫైలు గవర్నమెంట్కి పంపించున్నారు. త్వరలో దాన్ని క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేస్తాం. చేస్తే నెల్లూరులో ఎయిర్పోర్ట్ వర్క్స్ కూడా త్వరలో టేకప్ అవుతాయి. అదేవిధంగా ఈ యొక్క షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో, షుగర్ ఫ్యాక్టరీ ఎంతో కాలం నుంచి పెండింగ్లో ఉంది. అక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీలో పనిచేసిన వాళ్ళకి కొన్ని సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా కలెక్టర్ గారు, ప్రజాప్రతినిధులు, దాంట్లో ఎంతో అనుభవం ఉన్న నాయకులు మన జిల్లాలో ఉన్నారు. వాళ్ళతో కలిసి కలెక్టర్ గారు వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. వాళ్ళ సమస్యలన్నీ స్టార్ట్ చేస్తే అక్కడ స్మార్ట్ ఇండస్ట్రీస్ పెట్టడానికి ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. స్మార్ట్ ఇండస్ట్రీస్ పెడితే ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. వేల మందికి, ఒకరికిద్దరికి కాదు, వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. దానికి ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. దానికి కొంత చేయటానికి కూడా ఫండ్ కూడా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. కాబట్టి ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన రైతు సోదరులు కానీ, లేదంటే దానికి సంబంధించిన మెంబర్స్ కానీ వాళ్ళందరూ కూడా ఆ విషయంలో మీరు కోఆపరేట్ చేస్తే అక్కడ ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొస్తాం. ఆ ప్రాజెక్ట్ తీసుకొస్తే ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వస్తాయని నేను అందరినీ అప్పీల్ చేస్తున్నా. దాన్ని వీలైన తొందరలో ఆ సమస్యని సాల్వ్ చేయండి. ఎయిర్పోర్ట్కు ఉన్న ల్యాండ్ సమస్యని కలెక్టర్ గారు, ప్రజాప్రతినిధులు సాల్వ్ చేశారు. అది సాల్వ్ అయింది. దాన్ని యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించారు. ఇప్పుడే చెప్పారు, ఫైలు ఎక్కడుందో నాకు చెప్తే నేను ఫాలోఅప్ చేసి క్యాబినెట్లో అప్రూవ్ చేయిస్తానని. ఈ విధంగా నెల్లూరుని ఒక మంచి మోడల్ సిటీగా భారతదేశంలో చేస్తాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 123 మున్సిపాలిటీస్ని మోడర్నైజ్ చేయడానికి ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి అనేక ఫండ్స్ తెస్తున్నారు. నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, కొద్దిగా ఓపిక పట్టండి. కొద్దిగా ఓపిక పడితే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇస్తాం. వీలైనంతవరకు డెన్సిటీ ఉన్న పాపులేషన్ ఉన్న ప్రతి మున్సిపాలిటీలో ప్రతి డ్రైన్ని పూర్తిగా ప్రతి డ్రైన్ని కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు చాలా డ్రైన్స్ చూస్తే అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు, 6 అంతస్తులు, 8 అంతస్తులు, పక్కన కచ్చా డ్రైన్స్ ఉన్నాయి. అంటే గత ప్రభుత్వం అటు పట్టించుకొని వదిలేసింది. జనరల్గా ఒక మున్సిపాలిటీలో ప్రజలు కోరుకునేది ఫస్ట్ తాగటానికి చక్కటి వాటర్, అదైన తర్వాత ఇళ్ళ సాలిడ్ వేస్ట్ వచ్చే చెత్త చెదారు ఏ రోజు కరోజు తొలగించాలా. అదేవిధంగా యూజ్డ్ వాటర్, బాత్రూము, టాయిలెట్, కిచెన్లో వచ్చే వాటర్ బయటకు వెళ్ళిపోవాలి. రోడ్లు, లైట్స్, ఇవి ఫస్ట్ ప్రైమరీ. అదైన తర్వాత పార్కులు, సెంటర్ డివైడర్లు, community halls, schools, hospitals, parking ప్లేసులు, ఇవన్నీ వీటిలన్నింటినీ వన్ బై వన్ చేసుకొని వస్తున్నా. కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. తీసుకుంటే ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ తీసుకొచ్చాం. అయితే అక్కడక్కడ కొన్ని కంప్లైంట్లు వస్తున్నాయి. ఆ కంప్లైంట్లను బేస్ చేసుకుని టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి యాక్చువల్గా ఆదేశాలు ఇచ్చాం. తెనాలిలో నిన్న యాక్చువల్గా మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు యాక్చువల్గా పోయి ఇన్స్పెక్షన్స్ చేస్తే దాన్ని రాజకీయ రంగు పులుముతున్నారు.
వద్దండి. నెల్లూరులో, నెల్లూరు జిల్లా నాది, కావలి అదే పని చేయించాను. కావల్లో అదే టీం 50 మంది కావల్లో హౌస్ టు హౌస్ వెరిఫై చేశారు. కావల్లో ప్రతి హౌస్ని టౌన్ ప్లానింగ్ అయితే అప్రూవల్ ప్లాన్ తీసుకొని పోయి కొలతలు వేశారు, రిపోర్ట్ ఇచ్చారు. ఫస్ట్ నా జిల్లాలోనే చేశాను. ఫస్ట్ నా జిల్లాలోనే చేసి మిగతా జిల్లాలో ఇప్పుడు చేస్తున్నాం. కాబట్టి దీన్ని అన్నెసరీ రంగు పులవద్దు. రాజకీయ రంగు పులి వచ్చేసి అది ఇది ఆయనకి ఈయనకి డిఫరెన్స్ ఉంది, ఈ మంత్రికి ఆ మంత్రికి డిఫరెన్స్ ఉంది, అందువల్ల చేస్తున్నారు. ఇవన్నీ కొన్ని పత్రికలు రాస్తున్నాయి, కొన్ని మీడియాలు రాస్తున్నాయి. అటువంటిది ఏమీ లేదు. నా జిల్లాలోనే కావలి టౌన్కి చేసి, కావలి టౌన్లో చేసిందే 5-6 టౌన్లలో చేయమని చేశాను. ఆ నేపథ్యంలో నిన్న తెనాలిలో చేశారు. తెనాలిలోనే కాదు, మిగతా కొన్ని టౌన్లలో కూడా చేస్తారు. ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా లిబరలైజ్ చేశాం. ఎల్ఆర్ఎస్ తెచ్చాం, బీఆర్ఎస్ తెచ్చాం, పేరు తెచ్చాం. దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. కానీ అన్నెసరిగా 3 అంతస్తులు ఉంటే 7 అంతస్తులు, నా సొంత టౌన్ నెల్లూరులో 3 అంతస్తులు పర్మిషన్ తీసుకొని 7 అంతస్తులు కడితే 2 బిల్డింగులు పగలగొట్టించాం. మూడు బిల్డింగ్స్ నా సొంత టౌన్లో. కాబట్టి ఇక్కడ ఏ రాజకీయం లేదు. రాష్ట్రంలో 123 మున్సిపాలిటీలో నిన్న మళ్ళా ప్రజలకు చెప్తున్నాను, చాలా లిబరలైజ్ చేశాం. భారతదేశంలో ఏ టౌన్లో లేకుండా, ఏ టౌన్లో లిబరల్గా ఉంటే అవన్నీ తెచ్చి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేశాం. కాబట్టి మీరు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కట్టుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అన్నీ చేసామని మరొకసారి సవినయంగా తెలియజేస్తాం.